అనపనేని వారిగూడెం అండి, మూడే గంగాధరరావు అండి. గరుడ పెట్టానండి కావేరీ సీడు. ఇప్పుడు ఎనభై రోజులు అయిందండి. మాకు దిగుబడి వంద కాడ నుంచి నూట యాభై కాడకు కాస్తుందండి.
ఎన్ని కటింగ్లు, ఎన్ని కోతలు కోసారండి ఇప్పటికి?
ఇప్పుడు ఆరు కోతలు కోసామండి.
కోతకు వచ్చేపాటికి మీకు ఎన్ని కవర్లు దిగుతుంది?
కోత కోసేపాటికి వంద నూట ఇరవై దిగుతుందండి.
కవర్కి వచ్చేపాటికి ఎ- ఎ- ఎన్ని కేజీలు వేస్తారండి మీరు?
పదిహేను కేజీలు.
పదిహేను కేజీలు వేస్తారు. నూట నూట ఇరవై వంద నుంచి నూట ఇరవై కేజీలు, నూట ఇరవై కవర్లు అయితే దిగుతుంది మీకు.
నూట ఇరవై దిగు దిగుతుందండి.
మార్కెట్లో కూడా పోతుందండి.
పోతుంది.
ఇప్పుడు తోట ఎలా ఉందండి మీకు కాపు కానీ అది?
మా కాపు బాగానే ఉందండి.
ఉమ్.
కాస్తం కూడా బాగా స్పీడ్గా కాస్తుంది.
బాగా స్వీట్గా వస్తుంది. ఈ వాతావరణానికి మీకు అంతా బాగానే ఉందండి?
వారానికి రెండు కోతలు వస్తుందండి ఒక్కో తడవ.
వారానికి రెండు కోతలు వచ్చేస్తుంది. ఓకే.
ఎనభై రోజులు అయిందండి పెట్టి.
ఇప్పటికి ఎనభై రోజులు అవుతుంది. ఆరు కోతలు అయితే కోసారు.
కోసామండి.
ఓకే.
ఇంకా నాలుగు ఐదు కోతలు దిగుద్దండి.
ఓకే, ఇంకా తోట అయితే బాగుంది.
బాగుంది.
వైరస్ అది ఏం లేదు మీకు అసలు.
లేదు,
ఉమ్? ఇతర వెరైటీలతో పోల్చుకుంటే ఎలా ఉందండి?
బాగుందండి, బాగుంది.
బాగుందా? Thank you అండి గంగాధర్రావు గారు.